మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఐదు రూపాయలకి మనకి తినడానికి ఏమొస్తుంది, తాగడానికి ఏమొస్తుంది? తినడానికి తాగడానికి ఐదు రూపాయలకి ఏది రాదు. గట్టిగా మాట్లాడితే కప్పు టీ కూడా రాదు. అయితే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తినడానికి ఐదు రూపాయలకి ఉదయం టిఫిన్ పెడుతుంది, మధ్యాహ్నం ఐదు రూపాయలకి భోజనం పెడుతుంది, రాత్రి ఐదు రూపాయలకి రాత్రి భోజనం పెడుతుంది. సో అన్నా క్యాంటీన్ల ద్వారా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. అయితే మొదటి విడతలో భాగంగా వంద అన్నా క్యాంటీన్లని ఓపెన్ చేశారు. అయితే గుంటూరు గుంటూరు ఎన్టీఆర్ బస్ స్టాండ్ సమీపంలో ఈ అన్నా క్యాంటీన్ ఉంది. అయితే ఈ అన్నా క్యాంటీన్ లో ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి తెలుసుకోబోయే ముందు ఈ అన్నా క్యాంటీన్లు దాదాపు రోజుకి ఒక్క అన్నా క్యాంటీన్ ద్వారా మూడు వందల యాభై మందికి ఫుడ్ పెట్టడం జరుగుతుంది. ఈ అన్నా క్యాంటీన్లకి సంబంధించి ఆ రోజుకి ఇరవై ఆరు వేల రెండు వందల అరవై రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే ఇది అక్షయ పాత్ర వాళ్ళు ఏదైతే ఇస్కాన్ టెంపుల్ కి సంబంధించిన అక్షయ పాత్ర వాళ్ళు ఈ దీనికి సంబంధించిన ఇన్ అండ్ అవుట్ మొత్తం తీసుకునడం జరిగింది. వాళ్ళు వారి ద్వారా అక్షయ అక్షయ పాత్ర ఫౌండేషన్ ద్వారా దీన్ని నిర్వహించడం జరుగుతుంది. అయితే ఆ ప్రస్తుతం మనం ఎన్టీఆర్ బస్ స్టాండ్ సమీపంలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ దగ్గర ఉన్నాం. ఈ అన్నా క్యాంటీన్ లో ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఆ ఫుడ్ క్వాలిటీ ఎలా ఉంది, అక్కడ వారు ఫుడ్ గురించి అన్నా క్యాంటీన్ గురించి ఏం మాట్లాడుతున్నారో తెలుసుకుందాం. Welcome to Suman T V, నేను శివరాజ్ శంకర్. రోజు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసినప్పుడు ఈ శుక్రవారం రోజున ఓపెన్ చేయడం జరిగింది. ఆ ముందుగా ఇక్కడ ఒక రైస్ రైస్ పెడుతున్నారు, ఇక బంగాళదుంప కర్రీ ఒకటి, పెరుగు ఒకటి, ఇక సాంబార్ ఒకటి, ఈ మూడు ఐటమ్స్ విత్ పెరుగు అండ్ పచ్చడి, వీటితో ఈ రోజు అన్న క్యాంటీన్ అయితే రన్ చేస్తున్నారు. అయితే రోజుకు ఒక ఐటమ్ ఇక్కడ మనకి దొరుకుతుందన్నమాట, ఐదు రూపాయలకి మాత్రమే. ఉదయం టిఫిన్ ఈ వారంలో ఒక ఆదివారం మినహాయించి ఈ వారంలో ఆరు రోజులు ఇక్కడ రకరకాల రోజుకు ఒక ఐటెంతో మూడు పూట్ల ఐదు రూపాయలకి, మూడు ఐదులు పదిహేను రూపాయలకి అందించడం జరుగుతుంది.
అన్నం పెడుతున్నాడు, అన్నం పెడతాడు. మన పేదవాళ్ళకి ఆకలి తీర్చాడు. జగన్ వచ్చాడు, మొత్తం పోయింది. నేను ఎకలంగల్ని అప్పుడు కొత్త పెన్షన్కి మూడు వేలు ఇచ్చాడు, నాకు ఆ మూడు వేలు వచ్చింది. ఇప్పుడు చంద్రబాబు వచ్చాడు, నాకు ఆరు వేలు పెన్షన్ వస్తుంది. ఆయన దేవుడు ఈరోజు అన్నం పెడతాడు.
ఫుడ్ ఎలా ఉంది?
నెంబర్ వన్ చంద్రబాబు చంద్రబాబు వచ్చాడు, ఈ రోజు మా కడుపు నిండా అన్నం పెడుతున్నాడు, మాకు తృప్తిగా తింటున్నాము, అది చాలు మాకు.
టేస్ట్ బాగుందా? బాబాయ్, నాకు తెలిసి ఉన్న పథకాల్లో ఇది నాకు మంచి పథకం అనిపించింది. మూడు పూట్ల భోజనం దొరుకుతుంది, మూడు పూట్ల ఐదు రూపాయలకి, మూడు ఐదులు పదిహేను రూపాయలకి భోజనం.
భోజనం.
సో దీనికి సంబంధించి మా ఒక పేదవాడు లాభపడే విషయం ఏంటి చెప్పండి?
పేదవాడు లాభపడేది ఏముంది, పని చేసుకుంటేనే లేదు, లేకపోతే వచ్చి ఇక్కడికి వచ్చి తిని వెళ్తున్నాం.
సో జోబులు తడుపుకోవాల్సిన పని లేదు.
లేదు,
ఎక్కువ ఆకలేసినప్పుడు
ఆకలేసినప్పుడు లేదు. టయానికి వచ్చి తిని ఏడో చోట పని లేనప్పుడు చెట్టు కింద బొట్టు కింద పండుకొని ఉంటా. చంద్రబాబు నాయుడికి చాలా నాకు తృప్తిగా కోరుకుంటున్నాను. అది
రామారావు గారి పుణ్యము. అట్లాంటి పని పాలిటీషియన్లు చేయాలా, హిస్టరీలో పేరు నిలబడుతుంది. వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి అందరి దువా ఆశీర్వాదాలు.
మూడు పూట్ల ఫుడ్ దొరుకుతుంది.
మనం అవసరం ఎప్పుడైనా డబ్బులు లేనప్పుడు వచ్చి తింటాము, పనులు కూడా పనులకు వెళ్ళిపోతాం. ముసలి వాళ్ళకి వాళ్ళకి చాలా న్యాయం జరుగుతుంది. చాలా మంచి పని చేస్తున్నారు. దేవుడి దయ వల్ల పార్టీ మంచి లీడింగ్ లో ఉండాలా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ Anna Canteen గురించి ఏం చెప్తారు?
ఈ ఐదు సంవత్సరాల పేదోళ్ళు లేనోళ్ళు కడుపు నిండా తృప్తిగా తిని బతుకుతారండి. ఆ పేదోళ్ళకే లేని వాళ్ళకే మాకు లేదు ఆస్తి, మాకు లేదు, మేము లేని వాళ్ళమే అనే ఆలోచన ఉండదు. శుభ్రంగా తృప్తిగా పొద్దున్నే టిఫిన్ చేస్తారు, శుభ్రంగా మధ్యాహ్నం నుంచి భోజనం చేస్తారండి. ఇంతకన్నా మంచి పని పేదవాళ్ళకి ఏది దొరకదు. ఈ ఐదు సంవత్సరాలు ఎదురు లేదు. అది కోట తెప్పల వరకు అది.
సో మీ ఏం చెప్పాలనుకుంటున్నారు Anna Canteen గురించి?
మొన్న నేను పని దగ్గరికి వెళ్ళాను, ఒక అతను వచ్చి ముందు కొంచెం అన్నం పెట్టిస్తారా అని అన్నారు. లేదు మేము పనికి వచ్చాము, ఇల్లు కాదు అని. Anna Canteen వచ్చేసి మమ్మల్ని అన్యాయంగా ఇలా పరిస్థితి
గత ప్రభుత్వంలో
ఈ పరిస్థితి అదే Anna Canteen నుంచి అడుగుతున్నాను పరిస్థితి మాకు. ఈరోజు మా ఆకలితో కూడా ఆకలితో ఆకలితో అడుక్కుంటున్నాం, అన్నం పెట్టమ్మా అని.
సో ఆకలితో అడుక్కుంటున్నారు.
అది పెట్టడానికి కూడా ఈ రోజుల్లో బియ్యం రేట్లు పెరిగితే ముందుకు రావట్లేదు. దానివల్ల మేము పని చేసినా పని చేసినా కూడా పొద్దున్నే పని చేస్తే పని పని ఉంటుందో లేదో తెలియదు. ఇంటికి వచ్చేదాకా మళ్ళీ ఆకలితోనే కావాలి. మళ్ళా మేము ఇంట్లో భార్య బయటకు వెళ్ళి పని చేసి వస్తుంటే మామూలు మా భర్త పనికి వెళ్ళాడు, కావాలి డబ్బులు తీసుకొస్తాడు అని ఆశతో ఎదురు చూస్తున్నారు. మేము ఖాళీ చేతితో ఇంటికి వెళ్ళగానే ఎక్కడి నుంచి వస్తుంది? ఈరోజు బియ్యం వచ్చి ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు బియ్యం పెట్టుకొని నలుగురు పిల్లలు ఉంటే ఎలా కొద్దిగా ఎలా జరుగుతుంది? ఈ రోజున Anna Canteen ఈ రోజున కొన్ని వందల మంది హ్యాపీగా పనులు లేకపోయినా వచ్చి ఫుడ్ తిని ఇంట్లో పిల్లల్ని కూడా తీసుకొచ్చి తినిపించే రోజు పరిస్థితిలో ఉంది. పనులు లేని పరిస్థితుల్లో ఏం చేస్తారు?
సో ఓవరాల్ గా మీకు కాస్త డబ్బులు మిగులుతున్నాయి, ధైర్యంగా ఉంటున్నారు,
డబ్బులు ధైర్యంగా ఉంటాం. అదొకటి మన టైంకి ఎక్కడమైనా మనకి టైంలో ముద్ద
రోజు ఆకలి వేసినప్పుడు ఫుడ్ ఎత్తుకోవాల్సిన అవసరం లేదు, Very good.
ఎత్తుకోవాల్సిన అవసరం లేదు.
చదువుకుంటున్నారు.
మా యాక్చువల్గా నర్సరావుపేట ఇక్కడ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ కోసం మేము ఇక్కడికి వచ్చాము. మామూలుగా మేము హాస్టల్లో ఉంటాము, మేమే కుకింగ్ చేసుకుంటాము. మామూలుగా అయితే ఇట్లా ఫుడ్కి మేము ఇబ్బంది పడ్డాము చేసుకోవడం వల్ల. ఇవాళ నుంచి Anna Canteen మార్నింగ్ స్టార్ట్ అయింది. ఇంకా మార్నింగ్ వచ్చాము, కుకింగ్ చేసాము. ఫైవ్ రూపీస్ వచ్చాము. అయితే ఇప్పుడు మామూలుగా రోజు మేము కుకింగ్ చేయాలన్నా ఈజీగా ట్వంటీ టు ఫిఫ్టీ రూపీస్ అయింది. ఇవాళ మార్నింగ్ ఓన్లీ ఫైవ్ రూపీస్తో మేము కుకింగ్ చేసాము. ఇప్పుడు కూడా వచ్చాము, భోజనం చేసాము, బాగానే ఉంది, ఇబ్బంది ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఈ గవర్నమెంట్ ఇంకా తీసుకురావాలనుకుంటున్నాం.
Super super. Okay, ఆ రోజుకి ఎంత మిగులుతుంది అంటారు ఈ మూడు పూట్ల భోజనానికి?
నేను కూలికి వెళ్తాను, నాకు ఏడు వందల యాభై రూపాయలు కూలి, సున్నం కలపాలన్నీ నా కష్టం వరకు. నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు, ఇంట్లో పోషించాలా, చాలా మట్టుకు చాలా కష్టం అయిపోతుంది నాకు. నాకు అన్నం పెడుతున్నారు ఇక్కడ ఈ అన్న క్యాంటీన్ వల్ల. ఈ Anna Canteen వల్ల ఓన్లీ నాకు పొద్దున్నే టిఫిన్ దొరుకుతుంది, బయటికి వెళ్ళిపోతున్నాను. నా ఇద్దరు కూతుర్ని బయ స్కూల్కి పంపించేసి భోజనం దొరుకుతుంది. మధ్యాహ్నం కూడా నేను మేస్త్రి దగ్గర మళ్ళీ తీసుకోవాల్సిన పని లేదు నాకు. మొన్నటి దాకా ఆయన కూడా సీఎంఏగా వైసీపీ అన్నా క్యాంటీన్లు అనేది, కానీ అన్నా క్యాంటీన్లు వద్దు, రాజన్న క్యాంటీన్లు మొన్నటి దాకా మంగళగిరిలో ఓపెన్ చేశాడు. ఏది ఎలక్షన్ టైంలోనే, కింద డయ్యంలోనే. గెలిచిన తర్వాత రాజన్న క్యాంటీన్ తీసాడు.
మంది పేదలకి ఆకలి తీరుస్తున్నారో చూడండి. ఐదు రూపాయలకి భోజనం అంటే ఇవాళ వీళ్ళందరూ ఇప్పటి వరకు హోటల్లో డెబ్బై ఎనభై రూపాయలు పెట్టి తినలేక పాపం అల్లాడిపోయారు. ఈ రోజున ఐదు రూపాయలకి భోజనం అంటే పేదలందరూ కూడా ఎంతో చక్కగా భోజనం చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది మాకు కూడా వడ్డిస్తుంటే కూడా.
అమ్మా, ఇక్కడ నీట్నెస్ ఎలా ఉంది? హైజీన్ గా వండుతున్నారా? శుభ్రంగా?
చాలా హైజీనిక్ గా ఉందండి. ఒకసారి అంటే ఒకసారి ఎంగిలి ప్లేట్ తోటి మళ్ళీ తిరిగి రావటానికి కూడా లేకుండా ఒకేసారి అన్ని పెట్టించేసి పంపించేస్తున్నాం అనమాట.
ఓకే సార్, పెట్టిచ్చేస్తున్నారు.
అంటే మళ్ళీ వేరే వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా చక్కగా హైజీనిక్ గా ఉందన్నమాట ప్లేట్.
రోజుకి ఈ ఒక్క కౌంటర్ ద్వారా ఎంత మందికి ఫుడ్ అందుతుందమ్మా?
అంటే ఈ రోజే కదా స్టార్ట్, అంటే మూడు వందల మందికి పైనే ఉంటదని నేను అనుకుంటున్నాను. అంటే నాకు ఇంకా లెక్క తెలియదులేండి, ఈ రోజే కదా స్టార్ట్.
ఫుడ్ టేస్ట్ అయితే అందరు బాగుందంటున్నారా?
చాలా బాగుందని చెప్తున్నారండి అందరు కూడా.
రైట్ రైట్ రైట్. కానీ
జనాలు ఎక్కడ పోయారండి, తిండి లేక అల్లాడిపోయారు. ఇప్పుడు ఈ అన్నం తినాలంటే బయట డెబ్బై రూపాయలు కావాలి, మినిమం డెబ్బై రూపాయలు లేని అన్నం రాదు.
అవునండి,
కానీ బంగాళదుంప కూర, రైసు, చారు, పెరుగు, మజ్జిగ కూడా కాదు, పెరుగు, పచ్చడి, ఇన్ని రకాలు బయట తినాలంటే ఎంత అయితే డెబ్బై రూపాయలు అయితే.
పెరుగు.
బాబు గారు ఎంత మంచి పని చేస్తారు. ఏది మనం ఏమిస్తున్నా చాలు అనం, అన్నం అయితే కడుపు నిండింది చాలు అంటాం. అన్నం అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న. అందుకు బాబు గారు ఇది ఎంచుకున్నాడు. చాలా వస్తానే జగన్ ఆయన ప్రజల కడుపు మీద కొట్టాడు. అన్నా క్యాంటీన్ లేకుండా ప్రజలు కరోనా టైంలో ఎంత అల్లాడారు, అన్నం లేక, తిండి లేక, పనులు లేక. అదే ఉంటే ఎంత మంది బతికి ఉండేవాళ్ళు ఈ రోజుల్లో. Anna Canteen బాగా చేస్తున్నాం, బాగున్నాయి అంటున్నారు అందరూ, తృప్తిగా ఉంది మాకు.
ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయమ్మా, ఇంకేమైనా కావాలా?
అన్నీ ఉన్నాయండి, ఫ్యాన్లు కూడా ఉన్నాయి, చెమట పోయకుండా.
అన్నీ ఉన్నాయి.
అదే బయట భోజనాలు పోయినా మన ఫ్యాన్లు ఉంటాయా?
అవునమ్మా, అవును.
కమ్మగా ఫ్యాన్ల కింద తింటున్నారు, వెళ్తున్నారు. పెరుగు, పచ్చడి, చారు కూర వేసుకొని తినిపోతున్నారు. మంచిలు అన్నీ ఉన్నాయి. ఇంత ఇంతకన్నా కూలింగ్ వాటర్ ఇంతకన్నా ఊరండి ఇచ్చేది. మా మేము వస్తుంటే అమ్మవారి గుడి కాడ అన్నం పెడుతున్నారు. నీళ్ళపప్పు నీళ్ళ చారు అది వంద నూట ముప్పై రూపాయలు తీసుకొని పెడుతున్నారు. దానికన్నా మాది బెటర్ కదా ఐదు రూపాయలకి.
రైట్ అమ్మా, రైట్, Thank you అమ్మా, thank.
అది అదండి.
So overall గా అన్న క్యాంటీన్ కి సంబంధించి మధ్య మిడిల్ క్లాస్ కి సంబంధించి నిరుపేదలు, పేదలు, స్టూడెంట్స్ కూడా వస్తున్న పరిస్థితి. ఆ ఈ గవర్నమెంట్ కి సంబంధించి the best scheme గా ఇది చూస్తున్నారు. ఒక మంచి పథకంగా అందరూ ఆదరిస్తున్న పరిస్థితి. అన్న క్యాంటీన్ ఆహార పట్టిక మనం ఇందాక ఒకసారి చూసుకుంటే సోమవారం నుంచి శనివారం వరకు, ఒక ఆదివారం మినహాయించి సోమవారం నుంచి శనివారం వరకు పెడుతున్నారు. సోమవారం ఇడ్లీ, చట్నీ చట్నీ పొడి సాంబారు, పూరి కుర్మా, వైట్ రైస్, కూర, పప్పు, సాంబార్. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నర్. ఇక మంగళవారం సేమ్ ఇడ్లీ, పొడి సాంబారు, ఉప్మా, చట్నీ, సాంబారు, వైట్ రైస్, పప్పు, కుర్మా, సాంబారు ఇవన్నీ కామన్ గా కనిపిస్తున్నాయి. ఇందులో ఆ మూడు నుంచి నాలుగు ఐటమ్స్ ఏదైతే వారంలో ఆరు రోజులు, ఏడో ఏడో రోజు ఆదివారం సెలవు తీసుకొని ఆరు రోజులకు సంబంధించి ఆ మల్టిపుల్ ఐటమ్స్ తో రిపీటెడ్ గా ఫుడ్ పెట్టడం జరుగుతుంది. ఇక్కడ మంచి వాటర్ ఫెసిలిటీ, ఇక్కడ చూసుకుంటే వాటర్ క్యాన్లు కూడా మినరల్ వాటర్ సప్లై చేస్తున్న పరిస్థితి. లోపల అందరూ బఫే సిస్టమ్ లో లాగా నుంచొని తింటున్నారు, కొంతమంది కూర్చొని తింటున్న పరిస్థితి ఉంది. దాదాపు రోజుకి ఒక కౌంటర్ ద్వారా మూడు వందల యాభై మందికి ఇక్కడ ఆ ఫుడ్ అందిస్తుంది. ఇందులో స్టూడెంట్స్, మహిళలు, ఆ చిరు వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ తింటున్న పరిస్థితి అయితే ఉంది. దాదాపు ఒక సామాన్యుడికి రెండు వందల యాభై రూపాయలు ఇక్కడ మిగులుతుంది. రెండు వందల యాభై రూపాయల్లో డైలీ వాళ్ళకి మిగులుతున్న పరిస్థితి ఇక్కడ గమనిస్తున్నాం. రోజుకి ఇరవై ఆరు వేల రూపాయలు ఒక క్యాంటీన్ ద్వారా మూడు వందల యాభై మందికి ఇక్కడ భోజనం జరుగుతుంది. అంటే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా వంద క్యాంటీన్లు ఇప్పటి వరకు ఓపెన్ చేయడం జరిగింది. మరో నూట మూడు క్యాంటీన్లు భవిష్యత్తులో అంటే సెప్టెంబర్ ఎండ్ నాటికి ఓపెన్ చేసే అవకాశం కనపడుతుంది. కెమెరామెన్ ప్రకాష్, శివరాజ్ శంకర్, SumanTV, Guntur.